అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, ఇది రంజాన్ నెల, మన అందరికి కూడా తెలుసు. ఎంతోమంది ఉపవాసాలు ఉంటారు. ఉపవాసం ఉన్నప్పుడు కొన్ని రకాల మసీదుల్లో, అంటే అన్ని మసీదుల్లోనే కాదు, కొన్ని మసీదుల్లో, కొన్ని మసీదుల్లో కాకుండా కూడా కొన్ని దగ్గర సెహరీ భోజనం అనేది పెడతారు. ఈ సెహరీ అనేది ఉపవాసం స్టార్ట్ అయ్యే ముందు, దాని తర్వాత ఇఫ్తార్, ఉపవాసం విడిపించేటప్పుడు ప్రతి మసీదులో కూడా ఏంటంటే ఇఫ్తార్ విందు అనేది పెడతారనమాట. ఈ ఇఫ్తార్ అనేది అక్కడ తిని నమాజ్ చేసుకొని, మగ్రీబ్ నమాజ్ అనేది చేసుకొని, దాని తర్వాత ఇంటికి వచ్చి ఇంకా బాగా భోజనం అనేది తింటారనమాట. అయితే అక్కడ ఇఫ్తార్లో కొంచెం పెడతారు, కొందరు పుచ్చకాయలు పెడతారు, పనసకాయలు పెడతారు, కొందరు బిర్యానీ పెడతారు, అన్నీ పెడతారు అనమాట. అది కొన్ని రకాల మసీదులు డిపెండ్ అయి ఉంటుంది. అట్లాగేంటంటే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి ఏం చేశాడంటే ఆ డైలీ పోయేలాగే ఇఫ్తార్కి పోయాడు. అక్కడ పుచ్చకాయలు కిచ్చకాయలు అన్నీ పెట్టారు, ఖర్జూరాలు పెట్టారు, ఆశ ఇచ్చారు, మొత్తం ఇచ్చాడు. తినేసి నమాజ్ చేసుకున్నాడు, మగ్రిబ్ నమాజ్ చేసుకుని హాయిగా బయటకు వస్తూ ఉంటే వాళ్ళ స్నేహితుడు ఇంతలోకి వచ్చేసాడు, ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి అతనికి ఒక షాకింగ్ న్యూస్ చెప్పాడు. నువ్వు ఇఫ్తార్ తిన్నావు కదా, ఈ ఇఫ్తార్ అనేటటువంటి విందు ఇచ్చినటువంటి వ్యక్తి హరాం వ్యక్తి, అతను హరాం వ్యక్తి. ఎందుకంటే అతను సంపాదించేటటువంటి సంపాదన హరాం సంపాదన. అందుకోసం ఏంటంటే నువ్వు ఉన్న ఉపవాసం పోయింది, నువ్వు చేసిన నమాజ్ పోయింది, నువ్వు చేసిన ఇఫ్తార్ విందు పోయింది, మూడు పోయినాయి అని ఈ వ్యక్తికి చెప్తే ఆ వ్యక్తి భయపడిపోయి మనల్ని ప్రశ్న అడిగాడు. ఏంటంటే ఎవరో ఒక వ్యక్తి ఇచ్చాడు, నాకు తెలియదు, నేను తినేశాను, ఇప్పుడు నా ఉపవాసం దేవుడు స్వీకరిస్తాడా స్వీకరించడా, నా నమాజ్ అనేది దేవుడు స్వీకరిస్తాడా స్వీకరించడా, దీని గురించి తెలియచేయండి అని మనల్ని ప్రశ్న అడగడం అనేది జరిగింది. అయితే సోదరులారా, సోదర మహాశయులారా, విషయం ఏంటంటే ఇప్పుడు నేను కూడా చాలాసార్లు మసీదుకు పోయాను. ఈ మసీదుకు పోయినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే ఆ మసీదులో ఒక వ్యక్తి ఖర్జూరం స్పాన్సర్ చేస్తాడు, ఒక వ్యక్తి పుచ్చకాయ స్పాన్సర్ చేస్తాడు, ఒక వ్యక్తి ఆషు స్పాన్సర్ చేస్తాడు, ఒక వ్యక్తి బిర్యానీ స్పాన్సర్ చేస్తాడు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకాల ఇస్తాడు. ఇప్పుడు మనం ఏంటంటే ఏదో మసీదుకి వెళ్ళాము, అక్కడ ఏదో పెట్టారు, తిన్నాము, వచ్చేసాం, అంతేగాని ఈ ఖర్జూరం ఎవరు పండించాడు, ఈ పుచ్చకాయ ఏ పొలంలో నుంచి వచ్చింది, ఈ ఫుడ్ ఎవరు పంపించారు, హరాం డబ్బులతో పంపించారు, ఎన్ని ఆలోచిస్తామా? ఇవన్నీ ఆలోచించేటటువంటి టైం అనేది ఉంటుందా? ఉండదు. ఖురాన్లో అల్లా చెప్పేది ఏంది, ఎవడో చేసినటువంటి తప్పుకు వాడే బాధ్యులు, మనం ఏం తప్పు చేయాల. మనం మసీదుకు పోయాము, అక్కడ పెట్టారు, తిన్నాము, వచ్చేసాము, అంతే సరిపోయింది. అంటే తప్పు ఎవరిది? తప్పు మందే కాదు. ఇప్పుడు హరాం డబ్బులు అంటే హరాం డబ్బులు హరామే, దీనికి నేనేం కాదన్నా. అవన్నీ మనకు తెలుసా? అవన్నీ మనం ఎంక్వైరీ చేస్తామా? ఎవడో హరాం చేసేదానికి నేనేం చేస్తాం? పోయాము, మనం దేనికి పోయాము, నమాజ్ చేసుకునే దానికి పోయాము, పెట్టారు, తిన్నాము, వచ్చేసాము.
దీని గురించి ఆలోచించి అంటే ఈ భయాలు పెడుతూనే ఉంటారు అనమాట. భయాలు పెడుతూనే ఉంటారు. ఎవరో ఏదో పెట్టి తెలియక తిన్నంత మాత్రాన దేవుడు మనల్ని ఏం పట్టుకోడు, దీని గురించి ఏం పట్టించుకోడు. మనం ఎన్ని ఆలోచించలేము. ఎందుకంటే ఒక మసీదులో ఒక్కడే ఇవ్వడు, వందల మంది ఇస్తాడు. ఒకడు మంచి సంపాదన సంపాదిస్తాడు, ఒకడు హరాం సంపాదన సంపాదిస్తాడు. దీని గురించి దేవుడు మనల్ని పట్టుకోడు. ఒక వ్యక్తి హరాం సంపాదన సంపాదిస్తే నువ్వు హరాం సంపాదన ఎందుకు సంపాదించావు, దేవుడు అతను ప్రళయం రోజున పట్టుకుంటాడు కానీ నిన్ను పట్టుకోడు. నువ్వు ఎందుకు తిన్నావని నిన్ను పట్టుకోడు. అది మనం ఏమైనా నువ్వు హరాం డబ్బులు సంపాదించు అని చెప్పి మనం అతను సంపాదించమని చెప్పి అతను ఇచ్చినటువంటి డబ్బులు మనం తింటే అప్పుడు దేవుడు పట్టుకుంటాడు. మనం పోయిన ఉద్దేశం ఏంది? నమాజుకు పోయాము, మసీదుకి పోయినప్పుడు ఇఫ్తార్ పెడతారు, ఇఫ్తార్ పెట్టినప్పుడు ఏదో తింటాము, దీని గురించి దేవుడు పట్టుకోడు. భయం వద్దు. మనము ఎంత మంచిగా ఉన్నా ఎవడో ఒకడు భయపెడుతూనే ఉంటాడు. ఇట్లాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు, భయపడకండి. పాపం అతను కూడా తప్పుడు ఉద్దేశంతో పెట్టలే, అతనికి ఉండేటటువంటి డౌట్. ఎందుకంటే 100 మంది ఈ విధంగా చెప్తూ ఉంటారు. అది మసీదు ఏ గోడలతో కట్టారు, ఆ హరాం డబ్బులతో కట్టారా, ఆ ఫ్యాన్ ఎవరు ఇచ్చారు, హరాం డబ్బులతో ఇచ్చాడు అట్ట అనుకుంటే ప్రపంచంలో ఏది బతకలేవు, నువ్వు అసలు ఏమీ చేయలేవు. అది ఎందుకోసం ఇవన్నీ పట్టించుకోకు, ప్రశాంతంగా నీ పని నీది, నువ్వు ఎలాగున్నావు అనేది మాత్రం దేవుడు ప్రశ్నిస్తాడు. నువ్వు మంచిగా ఉన్నావా లేదా, నువ్వు తప్పు చేయకుండా ఉన్నావా లేదా, నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదా అనేది అడుగుతారు. అది అంతే. ఎందుకంటే మనం కనిపెట్టలేము మసీదులో ఎవరు ఇస్తారనేది మనం కనిపెట్టలేము. ఎందుకంటే వందల మంది వందల రకాల ఐటమ్స్ ఇస్తారు. మనం దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అది మీకు ఇష్టం ఉంటే తినండి, ఇష్టం లేకపోతే ఇంటికి పోయి తినండి, అంతేగాని దీని గురించి ఆలోచించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు అది తిన్నా దేవుడు మిమ్మల్ని నరకంలోకి వేయడు, మిమ్మల్ని దాని గురించి పట్టుకోడు, దాని గురించి అడగడు. భయం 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 మనకి వద్దు, భయాల గురించి వదిలేసేయండి. ఇది సోదరులారా, సోదర మహాశయులారా. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్న కూడా సరైనటువంటి సమాధానం లభించిందని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోలు చేసేదాన్ని కూడా మీరు మీకు తోచినటువంటి సహాయాన్ని మన యూట్యూబ్ ఛానల్కి మీరు చేస్తారని ఆశిస్తున్నాను.